వారానికి ఒకటి రెండు సార్లు ఈ రెసిపీస్ తినడానికి ట్రై చేయండి. మీ హెల్త్లో అంటే మీ ఆరోగ్యంలో జరిగే చేంజెస్ మీకే తెలుస్తుంది. మిల్లెట్స్ సగ్గుబియ్యం కాంబినేషన్తో ఒక హెల్దీ దోశ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. బరువు తగ్గడానికి, డైట్లో ఉన్నవారికి, ఒబెసిటీ, డయాబెటీసు ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్కి అయితే చాలా మంచివి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మిల్లెట్స్ అయితే వేసుకుంటున్నాను. మీకు నచ్చిన మిల్లెట్స్ వేసుకోవచ్చు, లేదంటే మిల్లెట్స్ నచ్చవి అనుకుంటే కనుక వాటి ప్లేస్లో జొన్నలు, రాగులు లేదా బియ్యం కూడా వేసుకోవచ్చు. ఒక కప్పు మిల్లెట్స్కి ఒక కప్పు సగ్గు బియ్యం అయితే వేసుకున్నాను. ఒక టీ స్పూను పచ్చిశనగపప్పు, పావు టీ స్పూను మెంతులు వేసుకొని నీళ్ళు వేసేసి చేత్తో నలుపుకుంటూ ఒకటికి రెండు సార్లు బాగా కడిగేసుకోవాలి. మిల్లెట్స్ మన ఆరోగ్యంకి చాలా మంచి అండి. ఎక్కువ వైట్ రైస్ని కాకుండా డైట్లో మిల్లెట్స్ని యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. కడిగేసుకొని మళ్ళీ నీళ్లు వేసేసుకొని నైట్ అంతా నానబెట్టేసుకుందాం. మీరు డే టైంలో నానబెట్టేటట్టుంటే సిక్స్ సెవెన్ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. మిల్లెట్స్ తప్పనిసరిగా ఎనిమిది గంటలన్నా నానితేనే మనకి లోపల వరకు బాగా నాని వాటి బెనిఫిట్స్ అనేవి బాగా దొరుకుతాయి అన్నట్టు. నేను నైట్ అంతా నానబెట్టానండి, సారీ డే అంతా నానబెట్టాను. వీటినైతే మిక్సీ జార్లోకి వేసేసుకొని పచ్చిమిర్చీలు అలాగే కొంచెము పుదీనా వేసుకున్నాను ఒక గుప్పెడంతా, ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నా, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర అయితే వేసుకుందాం. తగినన్ని నీళ్లు వేసేసుకుంటూ బాగా మెత్తగా స్మూత్గా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. సగ్గుబియ్యం కూడా బాగా చక్కగా నానిపోయింటే కాబట్టి మనకి తొందరగా బాగా మెత్తగా వచ్చేస్తుందండి. చూసారు కదా, ఇలా రావాలి మనకి బ్యాటర్ అనేది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీరు ఇంతే ఇన్స్టెంట్గా కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసుకుంటే కొంచెం సోడా వేయాల్సి ఉంటుంది. అందుకే నేనైతే దీన్ని ఒక రెండు మూడు గంటల పాటు పక్కన పెట్టేశాను. చూసారు కదా, ఒక మూడు గంటలు అలా పెట్టాను అనుకుంటా. మూడు గంటలకి లైట్గా పిండి అయితే పులిసింది. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మీరు ప్లెయిన్గా ఇలాగే వేసుకోవచ్చు, లేదు మేము వెజిటేబుల్స్ యాడ్ చేసుకుంటాము అంటే కూడా ఇలా వేసుకోవచ్చు. తురుముకున్న క్యారెట్ ఒక కప్పు, అలాగే కట్ చేసిన సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలను కూడా ఒక కప్పు అయితే వేసుకుందాం. ఇందులోనే సన్నగా కట్ చేసిన ఒక రెండు పచ్చిమిర్చి ముక్కల్ని అలాగే కొంచెము కరివేపాకు తురుము కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ బ్యాటర్లోకి ఇవన్నీ వెజిటేబుల్స్ బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేయండి.
ఇలా బాగా మిక్స్ చేసామంటే మనకి బ్యాటర్ అయితే రెడీ అయిపోతుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటివి అలవాటు చేయడానికి ట్రై చేయండి పిల్లలకి కూడా. చూసారు కదా, మనకి బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద దోశ ప్యాన్ అయితే పెట్టేసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత గరిటె పిండి వేసేసుకొని లైట్గా స్ప్రెడ్ చేసుకోండి. సెట్ దోశలాగా వేసుకోవాలి, పల్చగా స్ప్రెడ్ చేయొద్దు. ప్లెయిన్గా వేసుకునేటట్టుంటే పల్చగా వేసుకున్నా కూడా వస్తుంది. చూసారు కదా, ఇలా మూత క్లోజ్ చేసుకొని లైట్గా నూనె కానీ లేదా నచ్చితే నెయ్యి వేసేసుకొని మంచిగా కాల్చుకున్నారంటే మనకి బాగా సాఫ్ట్గా మిలెట్ అలాగే సగ్గుబియ్యం కాంబినేషన్తో దూది లాంటి మెత్తటి దోశలు అయితే రెడీ అయిపోతాయి. మీకు క్రిస్పీగా పల్చగా కావాలి అనుకుంటే ఒక పావు కప్ అంతా సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, అది వేసి బ్యాటర్ని మిక్స్ చేసుకొని వేసుకున్నారంటే చక్కగా మీకు అవి కూడా వస్తాయి పల్చగా క్రిస్పీగా దోశలు. అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకోండి. చాలా ఈజీగా హెల్తీగా మిలెట్స్ సగ్గుబియ్యం ఒకటి ఉంటే చాలండి, ఇలాంటి హెల్తీ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకైతే ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి నాతో షేర్ చేసుకోండి. మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా కనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ మీ దాకా రావాలి అనుకుంటే మన ఛానల్ స్వీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ మళ్ళొక హెల్తీ రెసిపీతో అయితే మీ ముందుకు వస్తా. సో ఈరోజు వచ్చేసి సగ్గుబియ్యం అలాగే ఈ మిలెట్ కాంబినేషన్తో ఈ దోశలు మీకు ఎలా కనిపించినాయో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. చాలా మెత్తగా సాఫ్ట్గా దూదిలాగా మంచి కలర్తో వస్తాయండి. బ్యాక్ సైడ్ కూడా చూసారు కదా ఎంత బాగా మనకి గోల్డెన్ కలర్తో వచ్చాయో. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తారు నేను చేసే recipes. Thank you for watching.